Hello, welcome to competitive exams library YouTube channel. ఈ వీడియోలో మనం OLIVE BOARD వాళ్ళు మనకి NTPCకి సంబంధించి ఆల్ ఇండియా వైడ్గా ప్రొవైడ్ చేస్తున్న ఫ్రీ మాక్ టెస్ట్ ఎలా రాయాలి, ఏంటి వాటి యొక్క వివరాలు, అలాగే రైల్వే నుండి మనకి ALP, NTPC, మనకి టెక్నీషియన్, అలాగే ఐసోలేటెడ్ ఇలాంటి వాటికి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే ఈ వీక్లో రావడం జరిగింది. ఒకసారి బ్రీఫ్గా రైల్వే నుండి వచ్చిన ఈ వీక్లో ఉన్న అప్డేట్స్, అలాగే NTPC యొక్క ఫ్రీ టెస్ట్ అనే దాని గురించి సంబంధించిన వివరాలు అనేవి అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి గతంలో కూడా చాలాసార్లు మనకి OLIVE BOARD వాళ్ళు ప్రొవైడ్ చేసే టెస్ట్ సిరీస్కి సంబంధించి మనం అయితే ఛానల్లో డిస్కస్ చేయడం జరిగింది. ఆల్రెడీ మార్నింగ్ టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. NTPC ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వీళ్ళు ఆల్ ఇండియా వైడ్గా మనకి టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు కాబట్టి ఆల్ ఇండియా వైడ్గా మీ ర్యాంక్ అనేది ఎంత ఉంది, ఓకే, అలాగే మనకి ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి ఎన్ని మార్కులు వచ్చాయి, మనకి ఓవరాల్గా మన ర్యాంక్ ఓవరాల్గా కంపేర్ చేస్తే ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీకు తెలుసుకోవడం ద్వారా సో మీరు ఫ్రీగానే టెస్ట్ అనేది రాయొచ్చు కాబట్టి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. కాంపిటీషన్లో మీరు ఎక్కడున్నారు, ఏంటి, ఇంకా ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఎంత అప్డేట్ అవ్వాలి, మన ప్రిపరేషన్ లెవెల్ అనేది ఎలా ఉంది అనేది అయితే మీకు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. OLIVE BOARD వాళ్ళు మనకి క్వాలిటీగానే టెస్ట్ సిరీస్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ ప్రస్తుతానికైతే NTPC తెలుగులో లేదు, ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో మాత్రమే అందుబాటులో ఉంది. మీకు ఒక లింక్ అనేది ఆల్రెడీ టెలిగ్రామ్లో షేర్ చేశాను, అలాగే వీడియో డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లోను పిన్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ గూగుల్ మీద క్లిక్ చేసి మీకు ఒక ల్యాప్టాప్, పీసీ లేదా మొబైల్లో ఆల్రెడీ లాగిన్ అయిన మెయిల్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా లాగిన్ అయితే అయిపోండి. ఓకే, గూగుల్తో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏదైనా బ్యానర్ కనబడితే పైన ఇంటూ మార్క్ మీద అయితే క్లోజ్ చేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు NTPC CBT 2కి సంబంధించి కానీ CBT 1 కానీ ఇక్కడ అన్ని కనబడుతున్నాయి కదా. ఇక్కడ మీకు RRB NTPC resources అని చెప్పి NTPC CBT 1 test, CBT 2 test, అలాగే పాస్ట్ లైవ్ టెస్ట్ అని అయితే కనబడుతుంది కదా. సో దీని మీద మీరు CBT 1 test attempt చేయాలనుకుంటే కనుక CBT 1 test మీద అయితే క్లిక్ చేయండి. ఓకే, మీకు ఒక టెస్ట్ అనేది ఫ్రీగా వస్తుంది. ఇక్కడ పక్కన ఫస్ట్ టెస్ట్ మీద టేక్ టెస్ట్ అని ఉంది కదా, NTPC CBT 1 మీద క్లిక్ చేసి టేక్ టెస్ట్ అని అయితే క్లిక్ చేయొచ్చు. సేమ్ మనకి మెయిన్ ఎగ్జామ్లో ఏ విధంగా అయితే ఇంటర్ఫేస్ ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ స్టార్ట్ అని చెప్పి క్లిక్ చేసినట్లయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో క్వశ్చన్ ఆన్సర్ ఈ విధంగా ఉంటుంది. మీకు మెయిన్ ఎగ్జామ్లో తెలుగు లాంగ్వేజ్లో ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ హిందీ ఉంది కదా, అదే విధంగా తెలుగు లాంగ్వేజ్ కూడా ఉంటుంది. తెలుగు లాంగ్వేజ్ మీడియం వాళ్ళు అయితే మనకి మెయిన్ ఎగ్జామ్లో తెలుగు లాంగ్వేజ్ కూడా చూస్ చేసుకోవచ్చు. సో క్వశ్చన్కి ఆన్సర్ పెట్టి సేవ్ అండ్ నెక్స్ట్ అయితే కొడుతూ ఉంటాం కదా, ర్యాండమ్గా ఏదో పెడతాను మీకు చూపించడానికి. ఓకే, ఈ విధంగా మీరు ఎగ్జామ్ అనేది అయితే అటెంప్ట్ చేయొచ్చు. సో ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ చూడాలంటే క్వశ్చన్ పేపర్ మీద క్లిక్ చేసి ఓవరాల్గా మీరు క్వశ్చన్ పేపర్ అనేది అయితే చూడొచ్చు. మెయిన్ ఎగ్జామ్ ఇంటర్ఫేస్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే మీకు అయితే ఉండడం జరుగుతుంది. సో మీరు క్వశ్చన్ ఆన్సర్ సాల్వ్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అయితే క్లిక్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆన్సర్ చేసినవి గ్రీన్ కలర్ లో, మనకి అటెంప్ట్ చేయనివి రెడ్ కలర్ లో అయితే కనబడుతూ ఉంటాయి. అలాగే మార్క్ ఫర్ రివ్యూ కూడా మీకు తెలుసు కదా, ఇక్కడ ఆన్సర్ పెట్టి మార్క్ ఫర్ రివ్యూ అని నెక్స్ట్ కొట్టినట్లయితే ఇది మనకి ఫైనల్గా అయితే ఎవాల్యుయేషన్లోకి వెళ్తుంది. ఇది రైట్ అయితే రైట్, రాంగ్ అయితే నెగిటివ్ మార్క్ అనేది మైనస్ చేస్తారు. మీరు ఆన్సర్ చేయకుండా మార్క్ ఫర్ రివ్యూ పెట్టినట్లయితే ఇది కన్సిడర్ చేయరు, ఎందుకంటే మీరు ఆన్సర్ ఏం పెట్టలేదు కాబట్టి. కాకపోతే మీకు ఎగ్జామ్ డౌట్ ఉంది, లాస్ట్లో మీరు ఒకసారి దీన్ని చెక్ చేసి మీరు లాస్ట్ టైం ఉంటే దీన్ని అటెంప్ట్ చేయాలనుకుంటే మీకు గుర్తుగా ఉండాలని చెప్పి ఈ విధంగా మార్క్ ఫర్ రివ్యూ ఆప్షన్ అయితే యూజ్ అయితే అవుతుంది. ఓకే, ఈ విధంగా అటెంప్ట్ చేసిన తర్వాత ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు సబ్మిట్ అనేది అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎన్ని ఆన్సర్ చేశారు, ఎన్ని ఆన్సర్ చేయలేదు, సో ఈ విధంగా మీకు అయితే ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. మెయిన్ ఎగ్జామ్లో అయితే మీకు ఇక్కడ ఫోటో అయితే వస్తుంది. ఓకే, అదే విధంగా మీరు CBT2 attempt చేయాలనుకుంటే CBT2 అనేది కూడా ఇక్కడ CBT2 మీద క్లిక్ చేసి CBT2 అనేది కూడా అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఓకే, అర్థమైంది కదా. ఈ టెస్ట్ అనేది సాటర్డే సండే అంటే రేపు ఈవినింగ్ దాకా మాత్రమే అందుబాటులో ఉంటుంది. వీక్లీ 2 డేస్ మనకి సాటర్డే సండే మాత్రమే ఇక్కడ మనకి టెస్ట్లు అనేవి అయితే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు ఆల్రెడీ టెస్ట్ అటెంప్ట్ చేశారు కదా, సొల్యూషన్ అండ్ అనాలిసిస్ అని వస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే కనుక సో మీకు ఇక్కడ ప్రతిదీ కూడా ఇక్కడ అయితే డిస్ప్లే అయితే అవడం జరుగుతుంది. కంప్లీట్ గా అనాలిసిస్ అనేది ఆల్ ఇండియా వైడ్ గా ర్యాంక్ ఎంత ఏంటి, ఓకే, ఇలా అన్ని కూడా ఇక్కడైతే కంప్లీట్ గా మీకు స్కోర్ ఎంత, ఇలా కంప్లీట్ అనాలిసిస్ అనేది అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. మనకి రేపు ఈవినింగ్ ఒకసారి మళ్ళీ లాగిన్ అయ్యి చెక్ చేస్తే మీరు ర్యాంక్ అనేది అప్డేట్ అవుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి ఇంకా రాస్తూ ఉంటారు కాబట్టి మీరు మళ్ళీ రీఅటెంప్ట్ చేయాలన్నా రీఅటెంప్ట్ అనేది కూడా మీరైతే చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మీరు క్వశ్చన్కి అటెంప్ట్ చేశారా లేదా, రైట్ ఆన్సరా రాంగ్ ఆన్సరా, ఇవన్నీ కూడా మీకు ఇక్కడైతే ఈ విధంగా క్లియర్గా అయితే కనబడతాయి. ఈ విధంగా మీరైతే ఆన్సర్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మనకి ఫ్రీ వర్షన్లో మనకి అనాలిసిస్లో మనకి కంప్లీట్గా క్వశ్చన్కి ఆన్సర్ సొల్యూషన్ అనేది ఉండదు, కేవలం క్వశ్చన్ ఆన్సర్ మాత్రమే ఉంటుంది. ఓకే, సో మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీకు ఆ క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఈ విధంగా సొల్యూషన్ అనేది కూడా మీకు అయితే లభిస్తుంది ఫ్రీగానే. అంతకుముందు సొల్యూషన్ అనేది ఉండేది కాదు, ఇప్పుడు సొల్యూషన్ కూడా మీకు అయితే కింద ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు సొల్యూషన్ అనేది కూడా ఫ్రీగా రాసిన టెస్ట్కి సంబంధించి మీరైతే ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా క్లిక్ చేస్తే మీరు ర్యాండమ్గా ఇది రాంగ్ ఆన్సర్ కాబట్టి మీరు ఓకే రైట్ ఆన్సర్ ఇది కాబట్టి దాని సొల్యూషన్ ఈ విధంగా మీరు ఫ్రీగానే క్వాలిటీగా ఆలివ్ బోర్డు వాళ్ళు ప్రొవైడ్ చేసే క్వాలిటీ మాక్ టెస్ట్ అనేది ఫ్రీగా టెస్ట్ అటెండ్ చేయొచ్చు. ఆల్ ఇండియా వైడ్గా ర్యాంక్ కానీ మీ యొక్క సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవచ్చు. అలాగే మీకు అనాలిసిస్ అనేది కూడా ఆన్సర్ అనే సొల్యూషన్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. కాబట్టి అవకాశాన్ని వినియోగించుకుని ప్రతి వాళ్ళు కూడా NTPC CBT 1 CBT 2 test అనేది అటెండ్ చేయండి. అలాగే ఖచ్చితంగా ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వాళ్ళు కూడా ఫ్రీగా టెస్ట్ అనేది అటెంప్ట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఎందుకంటే ఇది పెయిడ్ అయితే నేను కూడా అంతలా అడగను, ఇది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీరు 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అవకాశం అందరికీ కూడా వినియోగం అయితే అవుతుందని చెప్పి మీకు మరీ మరీ చెప్తున్నాను కాబట్టి అందరికీ షేర్ అయితే చేయండి. ఓకే, ఇంకా NTPCకి సంబంధించి రైల్వేకి సంబంధించి ఈ వారంలో వచ్చిన ఒక అప్డేట్స్ ఒకసారి చూసినట్లయితే NTPC under గ్రాడ్యుయేట్కి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ లింక్ అనేది అయితే మనకి ఆల్రెడీ 8th July నుండి అయితే అప్డేట్ అవడం అయితే జరిగింది. ఇంకా ఏమన్నా స్టేటస్ చెక్ చేసుకోవడం వాళ్ళంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించిన స్టేటస్ కూడా విడుదల అవడం జరిగింది. జూలై 12 అంటే ఈ రోజు నుండే మనకైతే స్టేటస్ అనేది అయితే లైవ్ అయింది. ఎవరన్నా మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించి అప్లై చేసిన వాళ్ళు ఉంటే కనుక ఒకసారి మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే ALPకి సంబంధించిన సిబిఐటి యొక్క అడ్మిట్ కార్డ్స్ అనేవి కూడా రిలీజ్ అవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, అలాగే సిబిఐటి అఫీషియల్ మాక్ టెస్ట్ కూడా ఈ వారంలో అయితే రావడం జరిగింది. ఓకే, అలాగే రీఫండ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిందని అయితే చెప్తున్నారు. కొంతమందికి రీఫండ్ అయితే వస్తున్నట్లుగా నార్త్ వాళ్ళు అయితే చెప్పారు. సో మీకు ఎవరికైనా రీఫండ్ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. వన్ స్టార్ట్ అయితే మనకి బ్యాచ్ల వారీగా అందరికీ ఒకేసారి రాదు, బ్యాచ్ల వారీగా మనకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఏఎల్పి ఇగ్నోర్ క్వశ్చన్స్ కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకి సిబిఐటి సిటీ ఇంటిమేషన్ నోటీస్ ఇవన్నీ కూడా వచ్చే అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా ఈ వారంలో ఏఎల్పి CBT 2 score card అనేది కూడా రావడం జరిగింది. ఒకసారి రైల్వే మనకి వారంలో చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. ఎవరన్నా మిస్ అయిన వాళ్ళంటే ఒకసారి మీ జోన్ వెబ్సైట్ చెక్ చేసుకుని ఓపెన్ చేసి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయేమో అనేది చెక్ చేసుకోండి. అలాగే టెక్నీషియన్ ప్యానల్స్ కూడా అయితే ఇస్తున్నారు. ఇది రైల్వేకి సంబంధించిన అప్డేట్. అలాగే NTPC olive బోర్డుకి సంబంధించిన ఫ్రీ మాక్ టెస్ట్ వివరాలు అనేవి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని టెస్ట్ అనేది అటెంప్ట్ చేస్తారు. Okay, thank you.